అందరికీ నమస్తే అండి. సీజ్ the ship ఈ డైలాగ్ గుర్తుందా? నవంబర్ నెలాఖరున, నవంబర్ 28, 29 తేదీల్లో అనుకుంటా, Pawan Kalyan గారు ఢిల్లీ పర్యటనలో ఉంటూ నేరుగా కాకినాడ షిప్ యార్డుకు వెళ్ళి అక్కడ స్టెల్లా నౌకలో రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నారని తెలుసుకొని ఆ షిప్ని సీజ్ చేయించి ఒక పెద్ద సంచలనానికి తెరలేపారు. జాతీయ స్థాయిలో సోషల్ మీడియాను, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోను, డిజిటల్ వింగ్లోను ఓవరాల్గా ఈ సీజ్ the ship అనే డైలాగ్ బాగా వైరల్ అయింది. మరి దాని ఫలితం ఎలా ఉంది? దాని పర్యవసానం ఎలా ఉంది? ఓవరాల్గా Pawan Kalyan గారి లక్ష్యం ఏమిటి? రేషన్ బియ్యం అక్రమ తరలింపు ఆగడం. రేషన్ బియ్యం అక్రమ తరలింపు ఆగడం Pawan Kalyan గారి ఉద్దేశం. ఆయన ఉద్దేశం మంచిదే, ఆయన లక్ష్యం మంచిదే. మరి నెరవేరిందా లేదా? నన్ను అడిగితే లక్ష్యం నెరవేరలా. ఇందులో రెండు లక్ష్యాలు ఉన్నాయి. ఒకటి రాష్ట్రానికి మంచి చేసే లక్ష్యం, రెండు కూటమి పార్టీలకు రాజకీయ ప్రయోజనం చేకూర్చే లక్ష్యం. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఒకటి ప్రజలు, రాష్ట్రానికి అండ్ రాష్ట్ర ప్రజలకు మంచి చేసే లక్ష్యం. అదేంటంటే రేషన్ బియ్యం అక్రమ తరలింపును పూర్తిగా అడ్డుకొని ఒక్క కేజీ కూడా అక్రమంగా వెళ్లకుండా ఆపి పూర్తిగా ఆ రేషన్ వ్యవస్థని సంస్కరణలు చేసి అవినీతి జరగకుండా నెలకు సుమారుగా 12,000 కోట్ల విలువైన పంపిణీ, సరుకుల పంపిణీ జరుగుతోంది కాబట్టి అందులో 70 to 80% అన్యాయంగా అక్రమంగా నాయకులు ప్లస్ ఈ రేషన్ బియ్యం అక్రమ తరలింపు ఈ జేబుల్లోకి వెళ్తుంది కాబట్టి దీన్ని తగ్గించడానికి, దీన్ని కంట్రోల్ చేయడానికి, దీన్ని ఉద్దేశించి వేల కోట్లు ప్రజాధనాన్ని మిగల్చడానికి Pawan Kalyan గారు దీని మీద ఫైట్ చేశారు, ఒప్పుకుందాం. ఇది ప్రజా ప్రయోజన లక్ష్యం. మరొకటి కూటమి పార్టీల ప్రయోజన లక్ష్యం ఏంటంటే అక్కడ పోర్టు వైసీపీ వాళ్ళ కంట్రోల్లో ఉంది, వాళ్ళు అక్రమంగా ఆ పోర్టును దక్కించుకున్నారు. ఆ విషయం బయటకు రావాలి అంటే అక్కడ ఒక సెన్సేషన్ జరగాలి, వివాదం జరగాలి. అది Pawan Kalyan గారి రూపంలో జరిగింది. దాని ద్వారా ఆ పోర్టు వ్యవహారాలు బయటకు వచ్చాయి. పోర్టు వ్యవహారాలు బయటకు వచ్చాయి కాబట్టి అందులో కోట్లాది వందల కోట్ల విలువైన సరుకు అక్రమంగా వెళ్ళిపోతుంది కాబట్టి ఈ పోర్టు ఎవరి కంట్రోల్లో ఉన్నది అనేది బయటకు తీసుకొచ్చి ఎస్ కేవీ రావు అనే వ్యక్తి చేతుల్లో గతంలో ఉండేది, దాని నుంచి అరబిందో వాళ్ళకు మారింది. సో అరబిందో అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించి బినామీది అనేది బయటకు తీసుకొచ్చి దాని మీద సిఐడి కేసులు నమోదు చేసి దాన్ని ఇప్పుడు దారిలోకి తెచ్చుకొని కేవీ రావు గారి చేతుల్లో పెట్టారు. ఇక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకోండి, సీజ్ the ship అనే సీన్ వలన కేవీ రావు గారు లబ్ధి పొందారు కదా, ఆయన పోర్ట్ ఆయనకు వెళ్ళిపోయింది కదా మళ్ళీ, అవునా కాదా? ఆయన పోర్ట్ ఆయనకు వెళ్ళిపోయింది అంటే కూటమి పార్టీల రాజకీయ ప్రయోజనం నెరవేరింది, రాజకీయ లక్ష్యం నెరవేరింది. మరి రేషన్ బియ్యం అక్రమాలు ఆగాయా? ఎక్కడా ఆగల, పైగా పెరిగాయంట. నేను మన Ground Reports ఎప్పటికప్పుడు తెచ్చుకుంటున్నాం కదా ఎమ్మెల్యేలకు సంబంధించి. సో ప్రతి ఎమ్మెల్యేకు మినిమం నెలకి 25 లక్షల నుంచి 30 లక్షలు, ఆల్రెడీ అడ్వాన్సుల రూపంలో 50 లక్షలు, 70 లక్షలు, కోటి రూపాయల చొప్పున ఇచ్చేశారు.
ఇది జరిగింది. ఇప్పటికే ఆగట్లా. రేషన్ బియ్యం అక్రమంగా తరలించడం ఎక్కడా ఆగట్లా. వలపర్లలో ఆగలేదు, ముండ్లమూరులో ఆగలేదు, పెదభవన్లో ఆగలేదు. అంటే నేను చెప్తున్న ఉదాహరణలో ఎక్కడా ఆగల. దేశం మొత్తం బహుశా మన రాష్ట్రం మొత్తం మీద హయ్యెస్ట్ రేషన్ బియ్యం అక్రమాలు, ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ అక్రమాలు జరిగేది కందుకూరు నియోజకవర్గం అక్కడ, అండ్ దర్శి నియోజకవర్గం, అండ్ చీరాల పర్చూరు ఇటు సైడు. నాకు తెలిసి ఈ ప్రాంతాలు ఎక్కువ జరుగుతాయి. వీటితో పాటు సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీ, నరసరావుపేట, సత్తెనపల్లి ఆ ప్రాంతంలో కూడా ఒక రైస్ మిల్లు ఎక్కువ జరుగుతుంది. అంటే మన టీం ఫీల్డ్ వెరిఫికేషన్లో ఇవి బయటకు వచ్చాయి. కోట్లలో లావాదేవీలు జరుగుతున్నట్టుగా బయటకు వచ్చాయి. ఇంకా కొన్ని ఉండొచ్చు, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి ఇలా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఇవన్నీ ఉన్నాయి, ఈ వ్యవహారాలన్నీ ఉన్నాయి. కానీ ఇవి ఎక్కువ అనమాట. అందుకే అక్కడ స్థానిక శాసనసభ్యులకు కూడా ఎక్కువ ఎక్కువ అమౌంట్ దక్కుద్ది. మరి సీజ్ the ship ప్రయోజనం ఏముందండి? రేషన్ బియ్యం అక్రమాలు నివారించలేనప్పుడు, నియంత్రించలేనప్పుడు, తగ్గించలేనప్పుడు, అసలు శాశ్వతంగా రూపుమాపనప్పుడు, అసలు రేషన్ బియ్యం అక్రమంగా తరలించడం ఆగాలి అంటే మనం ఏమనుకున్నాం అప్పుడు? వీళ్ళకి రేషన్ బియ్యం క్వాలిటీ బియ్యం ఇవ్వాలి, సన్న బియ్యం ఇవ్వాలి. లేని పక్షంలో మేము బియ్యం ఇవ్వలేము, సన్న బియ్యం ఇవ్వలేము, మీకు డబ్బులు ఇచ్చేస్తాం. ఒక కేజీ బియ్యం 43 రూపాయలకు బయట నుంచి కొని 2 రూపాయలకి లబ్ధిదారులకు, రూపాయికో 2 రూపాయలకు లబ్ధిదారులకు ఇస్తున్నారు అంటే ప్రభుత్వం ఒక్కొక్క కేజీకి 41 రూపాయి ఖర్చు పెడుతుంది. అలా నెలకి 12,000 కోట్లు ఖర్చు పెడుతుంది ప్రభుత్వం. దానిలో 9,000 కోట్లు అన్యాయంగా అక్రమంగా వాళ్ళు మాకు బియ్యం వద్దు డబ్బులు ఇచ్చేయండి అని లాక్కుంటున్నారు. అలా వాళ్ళు వదులుకున్న బియ్యం విలువ 9,000 కోట్లు. అలా వాళ్ళు వదులుకున్న బియ్యం మొత్తం కూడా రకరకాల పోర్టుల ద్వారా విదేశాలకు వెళ్ళిపోతుంది. సో ఇలా వెళ్ళే క్రమంలో ఒక్కొక్క కేజీకి రూపాయనో 2 రూపాయలనో 3 రూపాయలనో వాళ్ళకు తోచిన కమిషన్లు తీసుకొని ఎవరి కాళ్ళు లబ్ధి పొందుతున్నారు. మరి ఈ వ్యవస్థ అంతా ఎప్పుడు మారుద్ది? సీజ్ the ship ప్రయోజనం ఏంటి? రాజకీయ ప్రయోజనం నెరవేర్చుకున్నారా? నెరవేరిందా? కానీ ప్రజా ప్రయోజనం అవసరం లేదా? రాష్ట్ర ప్రయోజనం, ప్రజల ప్రయోజనం అవసరం లేదా? నిజంగా Pawan Kalyan గారిలో సిన్సియారిటీ ఉన్నా, కూటమి ప్రభుత్వంలో సిన్సియారిటీ ఉన్నా, నాకు అప్పటి నుంచే అనుమానమే. నేను అప్పటి నుంచి డౌట్ పడుతూనే ఉన్నా, రేషన్ బియ్యం అక్రమాలు నీళ్ళు పూర్తిగా ఏదో ఒక పొలిటికల్గా షో చేయడానికని. సో నేను మళ్ళీ చెప్తున్నా, బల్లగుద్దు చెప్తున్నా, ఈ సీజ్ the ship అనే సీన్ వలన ఈ రేషన్ బియ్యం అక్రమాలను తగ్గించడానికి, నియంత్రించడానికి కాదు, కంట్రోల్ చేయడానికి కాదు, వాళ్ళు ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి దాన్ని ఆ పోర్టు అప్పగించడానికి. అది జరిగింది, ఆల్రెడీ జరిగింది. కానీ ఇది మాత్రం జరగట్లా. అదే సిఐడి వేశారే, పోర్టు బదిలీ మీద, పోర్టులో జరిగిన అక్రమాల మీద సిఐడి వేశారే, మరి రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో జరుగుతున్న రేషన్ బియ్యం అక్రమ తరలింపు మీద సిఐడి వేయండి, సిట్ వేయండి, గ్రౌండ్ లెవెల్లో, రూట్ లెవెల్లో రేషన్ బియ్యం ఆపేయండి. అలా ఎవడో ఆపలేడు. ఆపితే వాళ్ళ ఆదాయం పోద్ది, నెలకి 50 లక్షల ఆదాయం పోద్ది ఒక్కొక్క ఎమ్మెల్యేకి. Thank you.